కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల మంగళం భక్తవత్సల. ఓంనమశివాయ ఆరక్షరములతో ఆరంభమాయెనే ఉయ్యాల. ఆధార స్వాదిష్ఠమణిపూర కమలముల ఆ తట్టు ఊగెనే ఉయ్యాల. ఆధార స్వాదిష్ట మూలాధార స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ ఆజ్ఞ సహస్రారములు అనబడేటువంటి షట్చక్రములు, వాటిల్లో మూలాధారం అంశమును గురించి మాట్లాడుకోవడం జరుగుతూ ఉన్నది. మూలాధారం మూలము ప్లస్ ఆధారం అనే అంశం మీద చెప్పుకున్నాము. పోయినసారి తప్తకాంచన పుష్ప సన్నిబంబై అన్న అంశం మీద మాట్లాడుకోవటం జరిగింది. అట్లుగా ఉనగుదస్థానంబున వాశాశాస వర్ణగంబై చతుర్దళయుక్తంబై, చతుర్దళ నాలుగు దళములు అన్నారు. చతుర్దళయుక్తంబై నాలుగు దళములు. దళము అనేటువంటిది పత్రానికి మామూలుగా వాడటం జరుగుతూ ఉంటుంది. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం త్రిదళం. ఇట్లా మూడు కలిసి ఉన్నదాన్ని త్రిదళం అంటారు. ఇక్కడ చతుర్దళం అన్నారు. దళం అంటే గుంపు కూడా అర్థం వస్తుంది. అట్లనే యుద్ధరంగంలో ఉన్నటువంటి వాళ్లకు ఒక సమూహానికి దళము అంటారు. ఆ దళానికి ఒక అధిపతి ఉంటాడు, ఆయన దళపతి అంటారు. సమూహంగా చేరి ఉన్న దానికి దళపతి, దళం.
నాలుగు చేరి ఉన్నటువంటిది ఒకటేగా ఉన్నటువంటి దళ దళంగా చతుర్దళయుక్తంగా నాలుగు కలిసి ఉన్నటువంటిది ఒకటి. దానికి ఈ హంస హంసహ హంసహ అనేటువంటి దాంట్లో నాలుగు దళములు, నాలుగు దళములు చేరి ఉన్నటువంటి ఇది హంస. హంసహ హకారము సకారము అంతఃకుంభకము బహిర్కుంభకము నాలుగు చేరి ఉన్నటువంటిది ఒకటే, దాన్ని శ్వాస. హకార శివరూపాయ సకార శక్తిరుచ్యతే. హకారం శివస్వరూపమని, సకారం శక్తి స్వరూపము, రెండు కూడా అవిభాజ్యమై ఉన్న విధానములో సృష్టి వ్యవహారము కొనసాగుతున్నటువంటిది. శివపార్వతులు కలిసి ఉన్న విధానముగా మనకి సీతారామాంజనేయులు చెప్పే మాట. ఈ ప్రకారంగా ఈ హంసహ అని చెప్పన్నప్పుడు హకారము సకారము బహికుంభకము అంతఃకుంభకము చేరి ఉన్నటువంటి ఈ నాలుగు నాలుగింటితో చేరి ఉన్న దళం, దాన్ని హంస హంస అన్నారు. చతుర్దళ యుక్తం వై నాలుగు దళాలుగా ఉంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, గతంలో చెప్పుకున్నాము మూలాధారం యొక్క అంశముగా మహాకారణం. ఈ మహాకారణమే శాఖయోద్వయి, రెండు శాఖలుగా ఉందనే విషయం. శక్తి మూలక, శక్తి అంటే మహాకారణం, అది రెండు శాఖలుగా అని. రెండు శాఖలు అన్నప్పుడు ఇటు హంస ఒక శాఖ, అటు తెలివి ఒక శాఖ.
తెలివి అనే దాని ఆధారంగా సూక్ష్మదేహం పనిచేస్తుంది అనే మాట. శ్వాస యొక్క ఆధారముతో స్థూల దేహం పనిచేస్తుంది. చాలామందికి తెలియని అంశం ఏంటంటే తెలివి ఆధారముతో సూక్ష్మదేహం పనిచేస్తుంది అన్న విషయం తెలియదు చాలామందికి. శ్వాస ఆధారముతో స్థూల దేహం బతికున్నది, వ్యవహరిస్తుంది అన్న విషయం దాదాపుగా అందరికీ కూడా అవగాహనలో ఉన్నది. శ్వాస లేకపోతే దేహం లేదు, శ్వాస ఉంటేనే దేహం ఉంటుంది అనేటువంటి విషయం లోకంలో అందరికీ కూడా తెలిసి ఉన్న విషయం. ఎందుకంటే శ్వాస ఆగటం వల్ల మరణము, ఈ దేహం అనేది పోవటము ప్రత్యక్షంగా కానవస్తుంది. కాబట్టి స్థూల దేహానికి ఈ శ్వాసయే ఆధారము, మూలము అనేటువంటిది దాదాపుగా అందరికీ కూడా అవగాహనలో ఉన్న విషయం. కాబట్టి ప్రా ప్రాణాన్ని కాపాడుకునే విధానంలో చాలామంది ఎక్కువగా జాగ్రత్త పడుతూ ఉంటారు. ప్రాణహాని లేదు కదా అంటూ ఉంటారు. ప్రాణాలు కాపాడుకోండి అంటూ ఉంటారు. ఇంద్రియాలు కాపాడుకోండి అని చెప్పని ఈ మాటలు వాడరు. ప్రాణాలు కాపాడుకోండి, ప్రాణరక్షణ. ఎందుకంటే ప్రాణం అనేది లేకపోతే ఇక దేహం లేదు. ఇక దేహం అనేది తనకుండదు, వెళ్ళిపోతుంది, ఆ దేహం వెళ్ళిపోతుంది. ఎందుకంటే ప్రాణం అనేటువంటి దాన్ని ఆధారంతోనే శరీరంలో ఉన్న భాగాలన్నీ కూడా ముడిపడి ఉన్నాయి. అనగా శరీర అవయవాలు, లోపల పనిచేసే అవయవాలు అవన్నీ కూడా నిరంతరంగా అహర్నిశలు పనిచేస్తున్నాయి అంటే శ్వాస అనే దాన్ని ఆధారంగా చేసుకొని పనిచేస్తూ ఉన్నాయి. శ్వాస లేకపోతే అవి పనిచేయటం ఉండదేక. శరీరం కూడా దాని కళ తగ్గిపోతుంది, శరీరంలో వేడి ఉండదేక, చల్లబడిపోతుంది.
వేడి లేకపోయిందా అంటే రక్తం గడ్డకట్టుకుంటుంది. రక్తం గడ్డకట్టుకుని అయిపోయిందా అంటే అవయవాలు బిగుసుకుపోతాయి, ఏ కదలికలు ఉండవేక. ఈ ప్రకారంగా ఈశ్వరుడు ప్రతి శరీరాన్ని ప్రాణవాయువులతో సెట్ చేశాడు. అయితే యోగ సమాధి పొందినప్పుడు మాత్రం అక్కడ వేరే అంశముగా, ఎందుకంటే ప్రాణవాయువులు లేకుండా శరీరంలో ఏ భాగాలు పనిచేయవు చెప్పుకున్నాం. ప్రాణం యొక్క గమనం లేకపోయిందంటే వేడి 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 ఉండదు, శరీరం అంతా కూడా గడ్డగట్టుకుపోతుంది, వ్యవహారం ఉండదు. కాబట్టి యోగ సమాధి యందు శ్వాస పూర్తిగా ఆగిపోవటం, ఆ ప్రక్రియ అది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. అక్కడ మాత్రం మళ్ళా శరీరం బతికుండే విధానమే ఉంటుంది. చెప్పుకున్నాం కదా, ఈ శ్వాస అనేది వ్యాన, ఉదాన, సమాన, ప్రాణ, అపాన, నాగ, కూర్మ, క్రొకర, దేవదత్త, ధనంజయ ఇత్యాది వాయువులన్నిటికీ కూడా మూలం ఇదే హంసయే, శ్వాసయే. ఒక శ్వాస ఆగిందా అంటే దశవిధ వాయువులు ఉండవేక, దాదాపుగా శరీరం మరణాన్ని పొందినట్లే. కానీ యోగ సమాధి యందు శ్వాస పూర్తిగా ఆగిపోయినప్పుడు కానీ దేహం మాత్రం సజీవంగానే ఉండేటువంటి విధానం, అది ఈశ్వరానుగ్రహం. యోగ సమాధిని పొందినటువంటి మహాత్ముల విషయంలో అది ఈశ్వరానుగ్రహం. యోగక్షేమం వహామ్యహం స్వామి చెప్పారు కదా, అనన్యాశ్చింతయంతు ఏ జనా పర్యుపాసతే. అనన్య అన్యము కానటువంటి నా స్వరూప భావన పొందినటువంటి వారి యోగక్షేమం నేను చూసుకుంటా అన్నాడు. కాబట్టి యోగ సమాధిలో ఉన్నంత వరకు వాళ్ళ దేహం యొక్క రక్షణ సర్వేశ్వరుడే వహించి ఉన్న విధానము. ఎందుకంటే శ్వాస లేకుండా దేహంలో భాగాలు పనిచేయమని చెప్పుకున్నాం కదా, అది లోకంలో అందరూ చూస్తున్న విషయమే. శ్వాస ఆగిపోతే శరీరంలో అన్నీ కూడా ఆగిపోతాయి, నాడీ మండలం ఏమి ఉండదు.
కానీ యోగ సమాధిలో శ్వాస లయమైపోయి ఉన్నప్పుడు శరీరం యొక్క క్షేమం వహామి, ఈశ్వరుడు చెప్పిన మాట ప్రకారంగా తిరిగి మరల యోగ సమాధి నుంచి బయటకు వచ్చేదాకా దాని యొక్క రక్షణ భారాన్ని ఆయనే వహించి ఉన్న విధానము. కనుక శరీరంలో వేడి ఎట్లాగే ఉంటుంది. వేడి ఉండటం వల్ల శరీరము శిథిలమయ్యే అవకాశాలు లేవు. వేడి కనుక ఆగిపోయిందా అంటే దేహంలో అన్ని మార్పులు వచ్చేస్తాయి. కాబట్టి ఈ ప్రకారంగా శరీరాన్ని అన్ని విధాల కాపాడుతున్న విధానము ఈ హంస శ్వాస యొక్క గమనము, దశయుధ వాయువులతో ఈ దేహం పనిచేస్తుంది. కాబట్టి దేహానికి శ్వాసయే ఆధారం అనేటువంటిది లోకంలో సాధారణ అందరికీ కూడా తెలిసిన అంశము. కానీ సూక్ష్మ దేహానికి తెలివి ఆధారము అనేది మాత్రం అంతగా ఎవరో కూడా దాన్ని గమనించే విధానంగా లేదు. కానీ తెలివి లేకుండా సూక్ష్మదేహం అనేది ప్రవర్తించే అవకాశం లేదు. తెలివి ధరించిన విధానంగా ధ్యానంలోనే ఇంద్రియాత్మికమై ఉన్నటువంటి సూక్ష్మదేహము పనిచేస్తుంది. తెలివి లేకపోయిందా అంటే సూక్ష్మదేహం పనిచేయదు. నిద్ర సమయంలో సూక్ష్మదేహం పనిచేయట్లా. కారణం ఏంటంటే అక్కడ తెలివి అనేది మరుగయ్యింది. నిద్ర అనేటువంటి అజ్ఞానావరణం రావటం కారణంగా తెలివి అనేది కోల్పోయింది. తెలివి కోల్పోవటం వల్ల సూక్ష్మదేహం వ్యవహారం పూర్తిగా ఆగిపోయింది. సూక్ష్మదేహ వ్యవహారం ఆగిపోవటమే దానిని మరి నిద్ర అని చెప్పనన్నా. మళ్ళా తెలివి వచ్చిందా అంటే సూక్ష్మదేహం యథావిధిగా పనిచేసే విధానం ఉంటుంది. కనుక ఈ ప్రకారంగా రెండు శాఖలుగా రెండు వస్తువులు ఉన్నాయని చెప్పేసి అని స్థూల దేహానికి శ్వాస, సూక్ష్మదేహానికి తెలివి అని అర్థం. కనుక సూక్ష్మదేహ విధానములో ఏ తెలివైతే చెబుతున్నామో ఆ తెలివి అనే దానికి ఉన్నటువంటిది నాలుగు దళములు: మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం. అటు ఆధారం అనే విషయంలో తెలివి చెప్పాము, మూలం అనే విషయంలో శ్వాస చెప్పాము. ఈ శ్వాస తెలివి రెండు కలిపే కదా మూలాధారము అన్నాం. దానికి ఆధారంగా ఉన్నది ఏంటంటే మళ్ళా మూలముగా ఉన్నది మహాకారణం. మహాకారణాన్ని అర్ధమాత్ర అంటారు.
మహాకారణాన్ని అర్ధమాత్ర అంటారు. అది ఇటు శ్వాసకి అటు తెలివికి అదే ఆధారం. కాబట్టి శ్వాస యొక్క విషయంలో చతుర్దళములు చెప్పుకున్నాం కదా, బహికుంభకము, అంతఃకుంభకము, రేచకము, పూరకము, ఈ నాలుగు. ఈ నాలుగింటి మీద కూడా చాలా విచారణాంశములుగా మహాత్ములు చెప్పే విధానం ఉన్నది. కనుక ఈ నాలుగు దళములు చేరి ఉన్నటువంటిది అనమాట. దళపతిగా చెప్పుకోవచ్చు మహాకరణాన్ని. దళపతి చతుర్దళ యుక్తంపై. అటునే తెలివి చెప్పుకున్నాం కదా, అటు ఆ వైపు తెలివి, ఈ వైపు శ్వాస. కనుక తెలివిగా ఉన్నటువంటిది దానికి ఏంటంటే దళ దళములు, దానికి మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం, వీటిని ఆసరాగా చేసుకునే లోక వ్యవహారం చేస్తూ ఉన్నది దళపతిగా ఉన్న తెలివి ఎక్కడ. కనుక మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం నాలుగు దళాలు తెలివికి అంతరేంద్రియములుగా చెప్పేటువంటివి. వీటి యొక్క వ్యవహారం వీటిని ఆధారంగా చేసుకునే వ్యవహారం అంతా ఉన్నది అది. కాబట్టి ప్రకారంగా ఈ తెలివి అనేటువంటిది మనస్సుని ముఖ్యంగా గ్రహిస్తుంది. మనస్సుతోనే ఎక్కువ వ్యవహారం చేస్తుంది తెలివి. ఎందుకంటే మనస్సులోనే సమాచారం అంతా ఉన్నది. ఈ వ్యవహారానికి తగినటువంటి సమాచారం అంతా మనస్సులో ఉన్నది. బతకటానికి యోగ్యముగా శ్వాస ఉంటే వ్యవహారానికి యోగ్యముగా మనస్సు అనేది ఉంటుంది. కాబట్టి మనస్సులోనే అనేక సంస్కారాలు అనేటువంటివి ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా మనస్సునే ఆధారంగా చేసుకుని తెలివి వ్యవహరిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు బుద్ధిని తీసుకుంటూ ఉంటుంది, చిత్తాన్ని తీసుకుంటూ ఉంటుంది, అహంకారం కూడా తీసుకుంటాం. సందర్భాలను బట్టి వస్తూ ఉంటాయి. సందర్భాన్ని అనుసరించి అహంకారం కూడా వస్తుంది. సందర్భాన్ని బట్టి తెలివి తెలివి కూడా అనగా చిత్తం చిత్తం కూడా పనిచేస్తుంది. సందర్భాన్ని అనుసరించి బుద్ధి అది కూడా పనిచేస్తుంది. ఎక్కువ శాతం మనలో ఈ నాలుగిండ్లలో మనస్సునే ఈ తెలివి తీసుకుని వ్యవహరింపజేసుకుంటూ ఉంటుంది. ఎందువల్లంటే వ్యవహారానికి కావలసినటువంటి యొక్క సామగ్రి అంతా కూడా మనస్సులో చేరి ఉన్నాయి. సంస్కారాలన్నీ కూడా మనస్సులో చేరి ఉన్నాయి.
అందువల్ల ఈ మనస్సు అనేటువంటి దాంతోనే వ్యవహారం ఎక్కువగా చేసే విధానం ఉంటుంది. కాబట్టి ఈ ప్రకారంగా ఈ తెలివి అనే దానికి దళపతిగా దళపతిగా తెలివి ఉంటే ఈ దళము చతుర్దళం, నాలుగు దళాలు దీనికి ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ ప్రకారంగా వ్యవహారానికి అనుగుణ్యముగా ఉన్నటువంటి విధానములో ఈ నాలుగు గంటలలో ప్రధానంగా ఉన్నటువంటి యొక్క వస్తువు మనస్సు, మనస్సులో చేరి ఉన్నటువంటి సంస్కారములు, ఆ సంస్కారాలను అనుసరించి ఏర్పడేటువంటి ఆలోచన, సంకల్పము. మనస్సులో పడ్డ ముద్రలు తిరిగి మరలా అవి ఆలోచనగా వచ్చినప్పుడే వ్యవహారం అనేటువంటిది సిద్ధించే అవకాశం ఉంటుంది. ఆలోచన లేకుండా ఎవరు కూడా ఏ యొక్క పని చేసే అవకాశాలు లేవు. లోన సంస్కారాలు ఉన్నాయి. సంస్కారాలు ఉన్నంత మాత్రంతో వ్యవహారం ఉండదు. ఆ లోన ఉన్న సంస్కారాలు ఆలోచనగా అభివ్యక్తమైనప్పుడే నీకు వ్యవహారం అనేది ఆరంభమవుతుంది. అనేక ఆలోచనలు ఉన్నాయి, అనేక సంస్కారాలు లోపల ఉన్నాయి. టక్కని నీకు ఒక విషయం జ్ఞాపకం వస్తుంది, ఎమ్మటే లేచి వెళ్ళిపోతావు, ఆ పని చేసి మళ్ళీ వచ్చి కూర్చుంటావు. మళ్ళీ ఎమ్మటే ఏదో ఆలోచన వస్తుంది, గబక్కన వీడియో కట్ చేస్తావు, గబగబా పోతావు, ఆ పని చేసుకుని వచ్చి మళ్ళీ కూర్చుంటావు. ఈ ప్రకారంగా ఆ తెలివి అనేది ఆ మనస్సులో ఉన్నటువంటి సంస్కారాలని సందర్భోచితంగా అవి తీసుకున్నప్పుడు వ్యవహారం అనేటువంటిది కొనసాగుతూ ఉంటుంది. ఇట్లా వ్యవహారానికి అనుగుణ్యముగా ఉన్నటువంటివి ఈ తెలివికి మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనే నాలుగు దళములు కలిగి ఉన్నటువంటి చతుర్దళ యుక్త అంటే దళపతి, తెలివి అనేది దళపతి. వ్యవహారానికి ప్రధానమై ఉన్నటువంటిదేమో తెలివికి ఈ మనస్సు అనేటువంటిది. అటనే పరమార్థానికి, మోక్షానికి అనుగుణ్యముగా ఉన్నటువంటిది ఏమిటంటే ఇక్కడ మహాకారణం యొక్క దాంట్లో ఉన్నటువంటి శ్వాస. చెప్పుకున్నాం కదా, రెండు శాఖలలో శాఖయోద్వయి, ఇటు సూక్ష్మదేహం వైపుకేమో తెలివి, అటు స్థూల దేహం వైపుకేమో శ్వాస. శ్వాసలో దళాలు బహికుంభకం, అంతఃకుంభకం, హకారము, సకారము, ఈ నాలుగు దళాలతో ఉన్నటువంటిది దళపతి హంస.
అట్లనే ఈ పక్క వ్యవహారానికి అనుగుణ్యముగా హేతువుగా ఉన్నటువంటి ఈ తెలివి అనే దానికి తెలివి దళపతి కాగా దాన్ని దళ చతుర్దళయుక్తం అంటే ఒకటే అంతఃకరణం, చతుర్దళ ఒకటే ఏకవచనం, అది నాలుగో చేరి ఉన్నది ఒకటే. ఎట్లయితే బహికుంభకం, అంతఃకుంభకం, హకార సకారాలు ఈ నాలుగు చేరి ఉన్నది ఎట్లా హంస అంటూ ఉన్నామో అట్లాగా ఇక్కడ కూడా అంతఃకరణం అన్నాం. అంతఃకరణం అనేది ఒక్కటే. ఆ ఒక్కటిగా ఉన్నటువంటిది నాలుగు ముఖాలుగా విభజింపబడి ఉన్నది, చతుర్దళములుగా ఉన్నాయి. దాన్ని మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అన్నాం. ఈ నాలుగు కలిపితే అంతఃకరణం అంటాం. చతుర్దళ యుక్తంబై ఆ తెలివి అనేది ఈ నాలుగు దళాలతో చేరి ఉండే వ్యవహారాన్ని కొనసాగించుకుంటూ ఉన్నది. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, ఒకటేమో వ్యవహారానికి వ్యవహారంతో చేరి ఉన్నది, వ్యవహారముతో ముడిపడి ఉన్నది. మరొకటేమో పరమార్థముతో ముడిపడి ఉన్నది. రెండే ఉన్నాయి వస్తువులు, సాకారంచ నిరాకారంచ, సగుణంచ నిర్గుణంచ, ఇంద్రియ అగోచరము ఇంద్రియ గోచరము, నామరూపరహితము నామరూప సహితము, పరమాత్మ ప్రపంచము అని ప్రకారంగా రెండు ఉన్నాయి. ఈ రెండింటికి చూసినట్లయితే ఇటు వ్యవహారానికి అనుగుణ్యముగా ఉన్నటువంటిది తెలివి, ఆ తెలివికి నాలుగు దళములుగా ఉన్నటువంటిది మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము, అహంకారం. అటు మోక్షమునకు బ్రహ్మమును బ్రహ్మముతో అనుసంధానం పొందటానికి ఏ యొక్క నాలుగు దళములుగా చెప్పామో బహికుంభకం, అంతఃకుంభకం, హకార సకారాలుగా ఉన్న హంస, అది మోక్షానికి సంబంధించి ఉన్నటువంటి అంశము. పారమార్థిక బ్రహ్మమును పొందటానికి అది ఆశ్రయమై ఉన్నది. వ్యవహారమును పొందటానికి, వ్యవహారం సిద్ధింపజేసుకోవటానికి ఇక్కడ ఈ దళ ఈ దళములనేటువంటివి ఆసరాగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ ప్రకారంగా మనం గమనించినట్లయితే చతుర్దళములు, నాలుగు దళములు అనేటువంటివి మూల ఆధారము అనే దాంట్లో మూల అనేటిగా చెప్పేటువంటి హంసకు ఈ నాలుగు దళాలైతే, ఆధారముగా చెప్పే తెలివికి నాలుగు దళములు, చతుర్దళయుక్తంబై నాలుగు దళములు, మహా ఘ్రాణాకారణంబై మహీన్లయంబై ఘ్రాణస్థలముగు నాసికయందు వినాయక స్వామి మూలాధార చక్రం, దానికి చతుర్దళయుక్తంబై నాలుగు దళములుగా చెప్తున్న అంశము. ఈ నాలుగు దళములు అనే విషయంలో మూలాధారము తీసుకున్నప్పుడు, మూలము అన్నప్పుడు దేహానికి శ్వాస మూలం, ఇంద్రియాత్మికమై ఉన్న సూక్ష్మదేహానికి తెలివి ఆధారం. కనుక ఈ రెండింటికి మళ్ళా మూలముగా ఉన్నది మహాకారణం. మహాకారణం అంటే అర్ధమాత్ర అని చెప్పుకోవాలి మనం. ప్రణవస్వరూపం అర్ధమాత్ర అంటే ప్రణవము, ఓంకారము. మహాకారణము అనేది ఓంకారము. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి శుద్ధ సాత్విక బ్రహ్మాకార వృత్తి, అది ఓంకారముగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఆ ఓంకారాత్మకముగా ఉన్నటువంటి మహాకారణము మహాపూజాయాం పూజనీయమై ఉన్నటువంటిది, సమస్త ఋషుల చేత యోగుల చేత ఆరాధింపబడేదిగా ఉన్నది. అట్టి మహాత్ములకు మోక్షకారకమై ఉన్నది. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.